నమస్తే సార్.
నమస్తే సార్.
మా ahimsa meditation channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. అలాగే ahimsa meditation channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరుతో ప్రారంభించండి sir.
సో ఈ వృక్ష స్థితిలో జీవిస్తున్నామా లేదా? You are living in the world, but you are not there.
నా పేరు గోవింద్ అండి.
Okay
మాది విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం Chintalagraharam గ్రామం అండి.
You are living in the house, but I am not the house.
okay sir.
You are the servant, the faithful servant.
నేను ఈ మెడిటేషన్లోకి వచ్చి ఇప్పటికీ 10 years అవుతుందండి.
దేహము ఈ మనసు evolve అవుతుంది.
Wow, great sir.
కానీ అసలు యాక్చువల్గా నాకు ఈ meditation మా మామయ్య అయిన జీకే గారి ద్వారా నేను ఈ మెడిటేషన్లోకి రావడం జరిగిందండి.
కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల నుంచి ఇదిగో ఈ గజాల ఈ వృక్షాల ఈ పక్షులుగా, పశువులుగా,
ఓకే అండి.
సో వచ్చిన కొద్ది రోజు అంటే ఏ విధంగా నాకు meditation కూడా ఏ విధంగా చేయాలో తెలియదు.
మృగాలుగా మనకు అలవాటై అద్భుతమైన మానవ జన్మ పొందావు మిత్రులారా.
ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన మాటలకు నేను అట్రాక్ట్ అయ్యానండి.
అంత అద్భుతం అండి, అంత దివ్యత్వం ప్రావీణ్యం అండి.
అట్రాక్ట్ అయిన తర్వాత ఈయనలో ఏదో విశేషం ఉంది అని ఒక అనిపించింది.
నఖ శిఖ పర్యంతము నిద్రలో మెలకువలో కూడా దివ్యత్వాన్ని పఠించిన వాడే నిజమైన ధ్యాని మిత్రులారా.
అనిపించడంతో రోజుకి ఒక 3 minutes, 4 minutes, 5 minutes అలా ఒక 10 డేస్కి నాలో ఒక మంచి మార్పులు వచ్చాయి.
ఎందుకంటే
అప్పటికి ఇలా నేను కంటిన్యూ చేయగానే నాలో మంచి ఒక హ్యాపీనెస్ స్టార్ట్ అయిందండి.
కానీ ఎదుర్కొని మండిపోతుంది. ఆ వెలుగు ఎక్కడిది?
ఇలా ఒక నెల రోజులకి అయ్యేసరికి నాకు యాక్చువల్గా అప్పటికే నేను అనారోగ్యరీత్యా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాను ఆరోగ్యరీత్యా.
ఎక్కడో కాదు, ఇది ఉంటుంది, ఆకలికి వస్తుంది, జ్ఞానానికి చూపిస్తుంది, పంచ జ్ఞానం
ఓకే.
సో నాకు మెడనొప్పి కూడా ఉండేదన్నమాట.
అన్నది ఇవన్నీ మిత్రులారా.
ఏంటంటే నాకు 6 పూసలు అరిగిపోయాయి, 6 నుంచి 12 దాకా పూసలు అరిగిపోయాయి అనమాట. ఏంటంటే ఎప్పుడు నేను డ్రైవింగ్ చేసినప్పుడు నాకు చాలా పెయిన్ ఉండేది, చాలా ఇబ్బంది పడేవాడిని.
మన బుద్ధిని పాటించడంలో నాడే కాకుండా మన ఇళ్లలోకి ఫోకస్ చేయండి.
నైట్ అంతా అంత కంఫర్ట్గా నిద్ర పట్టేది కాదు. అలాగనే చాలామంది మన ఆయుర్వేద డాక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళాను.
అది అద్భుతం
వెళ్తే వాళ్ళు ఏంటంటే మాత్రలు వాడాలంటే నెలకు 4000 అవుతుంది, ఇలా ఇది మీరు జీవితాంతం చేయాలని చెప్పారు.
సంగీత ప్రతి మానవుడు ఏదో అద్భుతమైన పదాన్ని ఇస్తాడు. ఈ జీవితంలో ఒక అద్భుతం.
ఇదేంటి జీవితాంతం చేయటం ఏంటి, మన వయసు చూస్తే అప్పటికి నా వయసు 32 ఎంతో ఉండేదండి.
ఏది చిన్నది అయినా ఎత్తుగా మారుతుంది, కానీ ఎన్నో ఉపయోగించుకుంటున్నాం.
ఏంటి లైఫ్లో ఇది కరెక్ట్ కాదని చెప్పి ఒక ఆలోచన ఉండేది.
ఒకటి కృతజ్ఞత చూపాలమ్మా, the gratitude అమ్మా.
సో ఎప్పుడైతే ఒక ఆలోచన ఉండేది, నేను ఈ meditation నెల రోజుల్లో చేసేటప్పటికి నాలో చాలా ఇది వచ్చింది.
నీకు నేలకు, గాలికి, నీరుకు, నిప్పుకు,
సో అప్పటికి మేము నాన్ వెజ్ కూడా బాగా దారుణంగా తినేవాళ్ళం.
ఈ పంచ స్థితిలో మనమై ఉన్నాం.
ఎంత దారుణంగా అంటే మరీ టూ మచ్గా తినేవాళ్ళం. ఎప్పుడైతే నేను ఆ జీకే గారి
నీరు, నేల, గాలి, నీరు, నిప్పు మనమై ఉన్నాం.
కలిసిన ఒక వారం రోజులు మా ఇంట్లో వాళ్ళు నన్ను గమనించారు.
దేహము, మనసు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ మనమై ఉన్నాం.
నేను నాన్ వెజ్ అది తినడం మానేశాను.
పంచ ప్రాణాలు, ప్రతి వాయువు, పంచకోశాలు, పంచాగ్నులు, ఇది పంచామృతము మిత్రులారా.
ఏమనంటే నేను మానేశానని చెప్పాను అనమాట. మరీ ధ్యానం చేస్తున్నానని కాకుండా ఎందుకులే తర్వాత తిందాం, నాకు అంత కంఫర్ట్గా లేదని చెప్పుకుంటూ వచ్చా. ఇలా నెల రోజులు అయ్యేసరికి నాలో వాళ్ళు చాలా మార్పులు చూశారు.
ధ్యానం చేసే ప్రతి వాడు కూడా, సాధకుడు కూడా ఈ ధ్యానాన్ని కోరుతున్నారు.
సో నేను ఎప్పుడు వద్దంటంతో ఏంటండి అన్నారు. అయితే చెప్పి ఇలా ధ్యానం చేస్తున్నాను, నా బాడీకి చాలా తేలిగ్గా కంఫర్ట్గా ఉన్నది అని చెప్పేసరికి నేనే చెప్పాను, మీరు కూడా మానేయండి అంటే.
అందుకనే గురువుగా వాలంటీర్గా గురువు ఉన్నా లేకపోయినా
అప్పటికి నాకు ఇద్దరు అమ్మాయిలు అనమాట.
అద్భుతంగా ప్రచారం నిర్వహిస్తున్నాం,
పెద్ద అమ్మాయి మరీ టూ మచ్గా తినేస్తూ ఇద్దరు తింటుండేవారు. మా ఇంట్లో నాకు టాస్క్ ఇచ్చారు, మీరు
ధ్యాన తరగతులు నిర్వహిస్తున్నాం.
మీరు ఏదైతే నేర్చుకున్నారో, అది ఏదైతే జరుగుతుంది అనుకుంటున్నారో అది మన పిల్లల చేత మీరు మానిపించండి నాన్ వెజ్.
ఎందుకని మనం అనుభూతిస్తున్నాం, నా తోటి వాళ్ళకు
హ్మ్.
సో మేమందరం మీకు meditation లోకి వచ్చేస్తామని చెప్పారు.
పంచాలి. దాని కొరకు ఒక బాధ్యత,
సరే ఏంటి అనే సరే నేను కొంతమంది సీనియర్ మాస్టర్లు కలిస్తే అప్పుడు వాళ్ళు చెప్పారు ఎనర్జీ అనేది కావాలి గురు, మనం మన శక్తిని పెంచుకోవాలి అన్నారు.
ఒక బాధ్యతాయుతమైన మెడిటేషనే ఇది pyramid మాస్టర్.
అప్పుడు నేను మాస్టర్స్ ద్వారా ఏంటి శక్తిని పెంచుకోవడం ఏంటంటే సాధన పెంచమన్నారు అనమాట.
pyramid అంటే అగ్ని మధ్య, అగ్ని మాధ్యముడు,
సాధన పెంచుతూ ఇవన్నీ నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత అప్పటికి నేను ఒక 2-3 ర్యాలీకి నా ఇండివిజువల్గా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాలో చాలా చేంజెస్ చూసిన తర్వాత సేమ్ అదే నేను మా ఇంట్లో ఒక 45 డేస్ చెప్పడం జరిగింది.
అగ్ని చేత క్రీతు అవుతున్నాడు వాడు నిత్యం ధ్యాన సాధన చేత.
నా పిల్లలిద్దరికి నా రూమ్లోకి తీసుకెళ్ళి సో ఇది శాకాహారం అని చెప్పగానే వాళ్ళు ఓకే డాడీ మానేస్తామని ఆ రోజు చెప్పారండి.
సో మిత్రులారా,
ఇప్పటికి వాళ్ళు 9 years అయిందండి.
గారు
గ్రేట్ సార్.
ఈ రోజు వరకు వాళ్ళు ఏ రోజు నాన్ వెజ్ కొట్టలేదు.
నిజంగా.
సో అలా కాకుండా వాళ్ళు మా ఫ్యామిలీస్ ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు పాపం చాలా దారుణంగా మా విమర్శించారు. మీ డాడీ అంటే ఆయన మానిగా మిమ్మల్ని అందరినీ మానిపించారు అని చెప్పేసి దారుణంగా వాళ్ళు నాకంటే ఎక్కువ విమర్శలు ఫేస్ చేశారు.
ఓకే.
సో ఇక్కడ నేనేంటంటే ఈ ఐఎమ్స్ కోసం చెప్పేది, మీ పిల్లలు మానిపించదామని నాకు ఆలోచన కానీ ఏది పెట్టుకోకండి. ఎక్కడ ర్యాలీలు అయితే అక్కడికి మీరు తీసుకెళ్ళండి. ఆ ర్యాలీలు తీసుకెళ్తే అక్కడ ఒక డిఫరెంట్ అయినా అక్కడ ఒక దగ్గర ర్యాలీ జరిగిందంటే అక్కడ మన ప్రమేయం హాస్టల్ మాస్టర్స్ ఎంతగానో ముందుగానో కూడా అది మేనిఫెస్ట్ అయి ఉంటుంది.
హ్మ్. సార్ ఇప్పుడు దాకా మీరు ఎప్పుడైనా ధ్యానంలో హాస్టల్ ట్రావెల్ చేసారా?
హాస్టల్ ట్రావెల్ అంటే వెళ్ళేదండి. హాస్టల్ ట్రావెల్ అయ్యే వల్ల కాకపోతే మనకు ఆ నాలెడ్జ్ లేక వల్ల భయం అనే దానితో నేను మళ్ళీ నాతో నేను సడన్గా బయటకు వచ్చేసేవాడిని.
ఓకే. ఓకే అండి. గ్రేట్.
సో అప్పుడు నేను మా పిల్లలకి ఏదైతే నేను మంచి ర్యాలీలో తీసుకెళ్ళాను, ఆ ర్యాలీలో ఒక దగ్గర కారు ఆగిపోయింది. మరి అయిపోయిన తర్వాత ఎవరెవరో వచ్చారు, ఎవరెవరో వచ్చేసారు, మమ్మల్ని ఎంతో కంఫర్ట్గా మళ్ళీ ఏదైతే.
హ్మ్.